Hello friends, welcome back our channel. Friends, ప్రతి ఒక్కరు కూడా చాలా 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 thanks friends, నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. మనకు రీసెంట్గా రిలీజ్ అయినటువంటి ఈరోజు మనకు స్కోర్ కార్డు కూడా రిలీజ్ చేసింది కదా ఫ్రెండ్స్. అయితే చాలామంది కూడా యాక్చువల్ ఓపెన్ అవ్వట్లేదు వెబ్సైట్. మనకు చాలా సర్వర్ చాలా అంటే చాలా డౌన్లు ఉన్నాయి. అంటే సర్వర్ డౌన్ వల్ల చాలామంది ఒకేసారి ఓపెన్ చేసేసరికి ఎలా అవుతుంది తెలుసు కదా, ఆ మాత్రం ఉంటుంది. సో నేను ఇక్కడ కామెంట్ బాక్స్లో మీకు ఇక్కడ లింక్ పెడతా, అది ఓపెన్ చేయగానే మనకు డైరెక్ట్ ఓపెన్ అవుతుంది. ఒక కాస్త టైం తీసుకుంటుంది, వెయిట్ చేయండి, ఓపెన్ అవుద్ది. ఓపెన్ కాగానే ఫ్రెండ్స్ మీకు ఇక్కడ ఎలా ఓపెన్ చేయాలో చెప్తా చూడండి. మీ స్కోర్ కార్డ్ ప్రతి ఒక్కటి కూడా ఎలా తెలుసుకోవాలి, ఎలా చూడాలో నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తే చూడండి. యూజర్ నేమ్ అంటే మీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేయండి, మీ పాస్వర్డ్ ఎంటర్ చేయండి, ఓకేనా. కింద కొంచెం స్క్రోల్ చేయగానే మీకు ఇక్కడ క్యాప్చా కూడా ఉంటాయి, ఆ క్యాప్చా కూడా ఎంటర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీకు కింద కొంచెం కిందకి జరగగానే లాగిన్ అని ఉంటుంది, లాగిన్ ఎంటర్ చేయండి. లాగిన్ ఎంటర్ అయిన తర్వాత మనకు మెయిన్ ఫేస్ ఎలా మెయిన్ ఫేస్ ఎలా ఓపెన్ అవుతుందో మీకు చూపిస్తా చూడండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా.
ఎక్స్ప్లెయిన్ చేస్తా.
సో నెక్స్ట్ ఫ్రెండ్స్, మనకి ఇక్కడ మెయిన్ ఫేస్ వచ్చేసి ఇలా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఇలా ఓపెన్ కాగానే మీకు పైన చూపిస్తుంది చూడండి రిజల్ట్ అండ్ మార్క్స్, ఓకేనా. ఇక్కడ సైడ్కి చూపిస్తుంది కదా, దీన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. దీన్ని క్లిక్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ చేయండి ఫ్రెండ్స్. పైకి స్క్రోల్ చేయగానే మీకు ఇక్కడ చూపిస్తుంది చూడండి సెలెక్ట్ ఎగ్జామినేషన్, ఓకేనా. మీకు ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ ఆల్రెడీ ఉంటుంది. సో మీరు సెలెక్ట్ ఎగ్జామినేషన్ ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత మనకి ఇక్కడ S S C G D two thousand twenty fourth ఉంటుంది, ఓకేనా. ఎగ్జామినేషన్ ఇక్కడ చూపిస్తుంది కదా, ఈ దీన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. దీన్ని క్లిక్ చేసిన తర్వాత మనకు Constable Central Armed Police Force, ఓకేనా. ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నా చూడండి, examination two thousand twenty four. దీన్ని క్లిక్ చేసిన తర్వాత సబ్మిట్ అవుతాను ఫ్రెండ్స్. ఇక్కడ కొంచెం సర్వర్ డౌన్ వల్ల చాలా స్లో ఉంటుంది, సో ప్రతి ఒక్కరు కూడా కొంచెం ఓపిక కొద్ది చూడండి. తర్వాత మనకు వచ్చేసి మీరు ఏ ఎగ్జామ్లో అంటే సారీ మీరు ఏ ఏ సబ్జెక్ట్లో ఎన్ని మార్క్స్ వచ్చినాయి, మీకు Normalisation Marks ఎన్ని కలిసినాయి, ఓకేనా. మీకు క్లియర్గా చెప్తున్నా వినండి. మీకు నార్మలైజేషన్లో ఎన్ని మార్క్స్ కలిసినాయి, మీకు కీ పేపర్లో ఎన్ని మార్క్స్ వచ్చినాయి, మీకు ఇక్కడ నార్మలైజేషన్లో ఎన్ని మార్క్స్ కలిసి వచ్చినాయి అనేది ప్రతి ఒక్కటి. అలాగే మీకు ఎన్సీసీ స్కోర్ కూడా, ఒకవేళ ఎన్సీసీ సర్టిఫికేట్స్ ఉంటే అవి ఎన్ని స్కో ఎంత స్కోర్ కలిసింది మీకు అనేది మీకు ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఓకే, చలో ఓపెన్ అయింది. సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడ మీ బయోడేటా, మీ నేమ్, మీ రిజిస్ట్రేషన్, ఓకేనా, మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రతి ఒక్కటి కూడా వస్తుంది. కొంచెం స్క్రోల్ కిందకి చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. మీరు ఏ కేటగిరీకి సంబంధించిన వారు, ఓకేనా, అది కూడా వస్తుంది. కింద చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ మీకు ఇక్కడ చూడండి స్కోర్, మీ స్కోర్, ఓకేనా. ఫైనల్ స్కోర్ లాస్ట్కి ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి మీకు ఎన్సీసీ సర్టిఫికేట్, ఒకవేళ మీకు ఏమైనా ఎన్సీసీ సర్టిఫికేట్ ఉంటే ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ఓకేనా. తర్వాత మీరు ఏ ఏ సబ్జెక్ట్లో ఎన్ని ఎంత స్కోర్ చేసిర్రు, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు జనరల్ ఇంటెలిజెన్స్లో వచ్చేసి ట్వంటీ నైన్ మార్క్స్ వచ్చినాయి మన ఒక తెలిసిన బ్రదర్కి. దాని తర్వాత జనరల్ నాలెడ్జ్ అనే జనరల్ అవేర్నెస్లో సెవెంటీన్ పాయింట్ ఫైవ్ వచ్చినాయి, ఓకేనా. తర్వాత ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్లో వచ్చేసి సిక్స్ పాయింట్ ట్వంటీ ఫైవ్ వచ్చినాయి. ఇంగ్లీష్ వచ్చేసి ఎయిట్ పాయింట్ ఫైవ్ వచ్చినాయి. Hindi okay sixty one point twenty five total score వచ్చి రా స్కోర్ వచ్చేసి ఫ్రెండ్స్ మన బ్రదర్కి వచ్చేసి మనకు ఇక్కడ త్రీ మార్క్స్ ఆల్మోస్ట్ కలిసినాయి ఫ్రెండ్స్ Normalisation Marks, ఓకేనా. త్రీ మార్క్స్ టోటల్ కలిసి sixty four point seventy seven. అంటే ఇక్కడ మీకు ఇలా క్లారిటీగా ప్రతి ఒక్కరు కూడా మీకు ఇక్కడ చూపిస్తుంది, ఓకేనా. క్లియర్గా చూసుకోండి.
ఎవరెవరికైతే ఎన్ని మార్క్స్ వచ్చినాయో ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఫైనల్ మెరిట్ లిస్ట్లో ఒకవేళ name ఉంటుందా ఉండదా అనేది కూడా ఒకసారి మాట్లాడుకుందాం. దాని తర్వాత ఫ్రెండ్స్, ఈసారి ఎవరెవరైతే కట్ ఆఫ్ దగ్గర రాక రీచ్ అయ్యి ఎవరెవరైతే పాపం డిస్క్వాలిఫై అయ్యారో ఎవ్వరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, ఓకేనా. మళ్ళీ మనకు నెక్స్ట్ నోటిఫికేషన్ త్వరలోనే వస్తుంది, దానికి మంచిగా ప్రిపేర్ కండి ఫ్రెండ్స్, ఓకేనా. ఈసారి మీరు అరవై మార్కులు తెచ్చుకోవడానికి, యాభై మార్కులు తెచ్చుకోవడానికి, డెబ్బై మార్కులు తెచ్చుకోవడానికి మాత్రం ట్రై చేయకండి. వన్ సిక్స్టీకి హండ్రెడ్ ప్లస్లో ఉండేటట్టు చదవండి ఫ్రెండ్స్, ఓకేనా. హండ్రెడ్ ప్లస్లో ఉండేటట్టే చదవండి, ఓకేనా. ఈసారి వేకెన్సీలు ఎట్లా తక్కువనే ఉన్నాయి, మళ్ళీ నెక్స్ట్ రిలీజ్ చేసే దాన్ని కూడా ఎట్లాగో తక్కువనే ఉంటాయి. సో ఓకేనా, హండ్రెడ్ ప్లస్లో ఉండేటట్టు మంచిగా చదవండి, ఓకేనా. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.